Hi friends, welcome to Gardelish, deep love towards nature and food. ఈరోజు healthy and tasty beetroot rice ten మినిట్స్లోనే ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. కావాల్సిన ఇంగ్రీడియంట్స్: beetroot పెద్దది ఒకటి, మినప్పప్పు వన్ టీ స్పూన్, ఆవాలు వన్ టీ స్పూన్, జీలకర్ర వన్ టీ స్పూన్, కరివేపాకు రెమ్మ రెండు, పచ్చిమిర్చి మూడు, ఎండుమిర్చి ఒకటి, నువ్వులు టూ టేబుల్ స్పూన్స్, అల్లం హాఫ్ ఇంచ్, వెల్లుల్లి రెబ్బలు ఆరు, నెయ్యి two tablespoons, boiled rice three cups, ఉప్పు, పసుపు, మిరియాల పొడి. ముందుగా టూ టేబుల్ స్పూన్స్ నువ్వులు, హాఫ్ ఇంచ్ అల్లం, ఆరు వెల్లుల్లి రెబ్బలు తీసుకుని ఇలా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత beetroot పెద్ద సైజు ఒకటి తీసుకుని ఇలా ముక్కలు కట్ చేసి మిక్సర్లో వాటర్ వేయకుండా ఇలా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు త్రీ కప్స్ బాయిల్డ్ రైస్లో వన్ టీ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టీ స్పూన్ పసుపు, రైస్కి సరిపడా ఉప్పు, వన్ టీ స్పూన్ నెయ్యి వేసి మొత్తం బాగా మిక్స్ చేసి ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసి వన్ టీ స్పూన్ మినపప్పు, వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిర్చి ముక్కలు వేసి ఒక ట్వంటీ సెకండ్స్లో ఫ్లేమ్లో వేపుకోవాలి. ఇప్పుడు కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కలు వేసి కొద్దిగా వేగనివ్వాలి. తరువాత ముందుగా చేసుకున్న నువ్వులు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి లో ఫ్లేమ్లో టూ టు త్రీ మినిట్స్ వేగనివ్వాలి. నువ్వులు good source of fibre, cholesterols and blood pressure తగ్గిస్తుంది. బోన్ హెల్త్కి చాలా మంచిది. మోస్ట్ ఇంపార్టెంట్గా బ్లడ్ సెల్ ఫార్మేషన్కి హెల్ప్ చేస్తుంది. ఇప్పుడు beetroot పేస్ట్ వేసి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. Beetroot హార్ట్ అండ్ లంగ్స్ ఫంక్షన్కి హెల్ప్ చేస్తుంది. మజిల్స్లో బ్లడ్ ఫ్లో ఇంక్రీజ్ చేస్తుంది. బీట్రూట్లో విటమిన్ బి నైన్ ఉంటుంది. అది సెల్స్ గ్రోత్ అండ్ ఫంక్షన్కి హెల్ప్ చేస్తుంది. ఇప్పుడు బీట్రూట్కి సరిపడా ఉప్పు వేసి వేగనివ్వాలి. ఉప్పు రైస్లో వేసుకున్నాం గనక ఇప్పుడు చూసుకుని వేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో beetroot వేగిన తర్వాత ముందుగా మిక్స్ చేసిన బాయిల్డ్ రైస్ వేసి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ అవనివ్వాలి. అంతే, ఎంతో హెల్దీ అయిన beetroot rice రెడీ. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలానే మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.